Hi hello friends, welcome back to our channel. నేను మీ పద్మ. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మన వీడియోలో అయితే బోటి గోంగూర కర్రీని అయితే చేయబోతున్నాం అండి. బోటి క్లీనింగ్ అలాగే బోటి కూర ఎంత ఈజీగా చేసుకోవచ్చు అని ఈ వీడియో అయితే చూడబోతున్నారు. ప్రతి ఒక్కరికి కూడా బోటి చేయడం అనేది రాదు కదండి. క్లీన్ చేసింది కొంతమంది కొనుక్కుంటారు, బోటి పరంగా కొంతమంది కొనుక్కుంటారు. నాకు కూడా క్లీన్ చేయడం అయితే రాదండి. వైజాగ్ నుంచి మా అత్తగారు అయితే వచ్చారు. మా అత్తగారు రావడంతో అయితే బోటి తీసుకురండి అమ్మ, నేను క్లీన్ చేస్తానన్నారు. ఈ ఈ బోటి అయితే మీరు చూసారు కదా, బ్యాగ్ లాగా అయితే ఉందండి. తీసేసి లోపల ఉన్న ఒక్కొక్కటి కూడా తీసేసి ఇలాగా పేగుల్లాగా ఉన్నాయి కదా, వీటిలన్నిటి మీద కూడా కొద్దిగా కొలెస్ట్రాల్ కాయల్లాగా ఉంటాయంట. వాటిని అయితే ఇలా చేత్తోనే మనం ఇలాగా లాక్కొని చేయాలమ్మా, లేదా కత్తిపీటతో కానీ చాకుతో కానీ క్లీన్ చేసుకోవాలని చెప్పారు. చూస్తున్నారు కదా, ఇక్కడ మనకి తెల్లగా కాయల్లాగా అయితే ఉన్నాయి కదా, అవన్నీ తీసేసుకోవాలంటే బోటి క్లీనింగ్ చేసుకునేటప్పుడు. ఇక్కడ మా అత్తగారు అయితే పేగులు అయితే దేనికి సపరేట్ చేసేసి చక్కగా మీద ఉన్న కొలెస్ట్రాల్ కాయల్లాగా అన్నీ కూడా ఉన్నాయి కొంచెం కొంచెంగాన. చూసారు కదా, ఇలాగైతే అన్నిట్లో వేర్పాటు అయితే చేసేసారండి. ఇలాగైతే బోటు క్లీన్ చేసుకోవడానికి మనకి ఎలా లేదన్నా గంట గంటన్నర టైం అయితే పడుతుందండి. చాలా టైంతో కూడిన పనే, కానీ మా అత్తగారు అయితే చాలా చేయడం ఈజీగా చేయడం ఎలాగైతే చూపించారు. చూసారు కదా, శుభ్రంగా పేగుల మీద ఉన్నాయి కొలెస్ట్రాల్ కాయల్లాగా అయితే తీసేసి ఈ బోటిని అంతా కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసారు బోటిని. ఈ మీద ఉన్న లేయర్ మనకు కనిపిస్తుంది కదా, దాన్ని అంతా కూడా వేడి నీళ్ళు వేసుకొని మళ్ళీ కూడా క్లీన్ చేసుకోవాలంటండి. నాకు కూడా బోటి అసలు క్లీన్ చేయడం రాదండి. నేను ఇప్పటివరకు బోటి కూడా తినలేదు. మా అత్తగారు రావటం వల్ల పిల్లలు తింటానంటే పిల్లల కోసం చాలా కష్టపడి మా అత్తగారు అయితే చేశారు. ఇప్పుడు ఈ బోటిని చూసారు కదా, మొత్తాన్ని బోటిని అంతటిని కూడా రెండు రెండు ముక్కల కింద ఒకే సైజులో అన్ని ముక్కల్ని కూడా కట్ చేసేసారండి. కట్ చేసే వాటిలన్నింటిలో ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నారు. ఇప్పుడు పేగులు ఉన్నాయి కదా, బోటి పేగులు, ఆ పేగులు కూడా ఒక కర్రపుల్ల తీసుకొని దాంతో పేగులన్నీ తిరగేసుకోవాలంటండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఒక్కొక్క కర్రపుల్ల పట్టుకొని ఇలాగా కత్తి పెడతాను కోసుకొని దాన్ని మళ్ళీ తిరగేసుకోవాలి. ఇలా ఒక పక్కన తిప్పుకున్న తర్వాత లోపల ఉన్న కుళ్ళు ఏమైనా ఉంటుంది కదండి వేస్ట్ లాగా, దాన్ని అంతా కూడా క్లీన్ చేసుకోవాలి. ఒకే ఒక చీపురు పుల్ల తీసుకొని చక్కగా మా అత్తగారు అయితే పేగుల్ని ఇలాగా వెనకాకి తిరిగేసేసారు. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా తీసేసి నీట్గా పెద్ద పెద్ద గున్ని అన్నీ కూడా చేత్తోనే తిరిగేసేసారండి. చిన్న చిన్న అట్లన్నీ కూడా చీపురు పుల్లతో తిరిగేసుకున్నారు. లేదా మన దగ్గర ఐరన్ పుల్లలాగా పొడుగ్గా ఏమైనా ఉన్నదనుకోండి స్టిక్ లాగా, వాటితో కూడా క్లీన్ చేసుకోవచ్చు అంట. మా అత్తగారు బోటి చాలా బాగా క్లీన్ చేస్తారు. చేయడం వల్ల ఈజీగా మా ఆయనగారు అయితే తెచ్చుకొని క్లీన్ చేసి వండించుకున్నారండి. చాలా బాగా చేశారు. చూసారా, చేత్తోనే చక్కగా పెద్దగా ఉన్నట్లన్నిట్లు కూడా చేత్తోనే ఎంత ఈజీగా తిరిగేసేస్తున్నారు కదా. లోపల మనకు అక్కడ కొంచెం వేస్ట్ అనేది తెలుస్తుంది కదండి, డస్ట్ లాగా ఉన్నది. అదంతా ఇలా తిరిగేసేసుకొని చేత్తోని ఒకసారి మనం ఇలాగా రిన్ చేసుకున్నట్టు చేసుకోవాలంట.
అలా చేత్తోని ఇలా లాక్కుంటే లోపల ఉన్న వేస్ట్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు బోటిని అంతా క్లీన్ చేశారు కదండి, పేగుల్ని కూడా ఒకటి ఒకటి కూడా ఇలాగా చిన్న చిన్న కర్రపుల్లలతోని మనం ఒకటి ఒకటి తిరిగేసుకోవాలి. వీడియో చూస్తున్నప్పుడే నాకు తెలిసిందండి బోటి క్లీన్ చేయడం ఎంత ఈజీనా అని. ఇలా తిరిగేసి ఒకటి ఒకటి చక్కగా తిరిగేసేసి అన్నీ ఒక పక్కనైతే వేసేసుకున్నారు మా అత్తగారు. చూడండి ఎంత ఈజీగా చేస్తున్నారు క్లీనింగ్ అనేది. ఇప్పుడు ఆ చివరిన పట్టుకొని లాగితే మనకి బోటి అంతా కూడా ఇలా చేతితో లాగేటప్పటికి మొత్తం అంతా తిరిగేసినట్టు అయిపోతుందండి. అలా ఒకసారి చేతితో లాగడం వల్ల లోపల ఉన్న కుళ్ళంతా కూడా బయటకు అయితే వచ్చేస్తుంది. ఇలాగా ఒక్కొక్కటి పేగులు చాలా ఎక్కువే ఉన్నాయండి. ఇలాగ ఒక్కొక్కటి అయితే మనము ఇలాగ చీపురు పుల్ల గుచ్చుకొని తిరగేసుకొని లోపల ఉన్నదంతా క్లీన్ చేసుకోవాలన్నమాట. బోటిని అంతా కూడా పక్కన ఉన్న దాంతోని చక్క ముక్కలు కోసేసుకున్నాం కదా, పేగులన్నీ తిరగేసి ఒక దాంట్లో వేసుకున్నాము. ఇప్పుడైతే వేడి నీళ్ళు మరబెట్టుకుని బోటి పేగుల్లోని కొద్దిగా, అలాగే బోటి సంచి ఉంది కదా అందులో కొద్దిగా వేసుకొని చీపురు పుల్లతోనైతే అటు ఇటు కదిపేశారు. చక్కగా చూసారు మనకి మంచిగా వేడి నీళ్ళు మరిగి వేసుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ మనకి ఒక సగం ఉడికిపోయినట్టుగా బోటి చక్కగా పొంగిపోయి మీదకి వచ్చాయి చూసారా వేడి నీళ్ళు వేయటం వల్ల. అందులోన చెడు స్మెల్ కూడా పోతుందండి వేడి నీళ్ళు వేసుకోవడం వల్ల. ఈ వేడి నీళ్ళు వేసుకున్న బోటీని చూసారు కదా, కత్తి పెడతాను మా అత్తగారు అయితే ఇలా గీస్తున్నారు. మీదనున్న లేయర్ అంతా ఇలా గీసేసుకొని చేత్తో కూడా ఇలాగంటే వచ్చేస్తుందంట ఈజీగానే. ఇక చూసారా ఇక్కడ కత్తి పెడితేనే ఇలాగ అటు ఇటు ఇలాగ అనుకొని చక్కగా చేత్తోనే బాగా వేడి నీళ్ళు మంచిగా వేడి నీళ్ళు వేసుకున్నాం అనుకోండి, ఉడికిపోయి మీద లేయర్ అంతా చాలా ఈజీగానే వచ్చేస్తుంది. చక్క ఇలా తీసేసారండి. తీసేసి వేడి నీటిలోని బోటిని పేగులన్నీ కడిగేశారు. బోటి కూడా మీద లేయర్ అంతా చక్కగా నీట్గా తీసేసారండి. ఎక్కడ ఎటువంటి ఎక్కడ కుళ్ళు అనేది లేకుండా కూడా చక్కగా నీట్గా క్లీన్ చేసేసారు. క్లీన్ చేసేసి శుభ్రంగా బోటి ముక్కలు పేగులు ఉన్నాయి కదా, వీటిలన్నిటిని కూడా చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసారు. చేసేసి ఒక గిన్నెలోకి అయితే వేసేసుకున్నారండి. ఇలాగ మీదన ఏమన్నా కట్ చేసుకున్నప్పుడు చిన్న చిన్నగా ఉంటాయి కదా, ఏమైనా డస్ట్ లాగా ఏమైనా అనిపించినా మనకి మీద లేయర్ లాగా అవన్నీ చేతితో క్లీన్ చేసుకుంటూ చక్కగా ముక్కల కింద అయితే కట్ చేసుకున్నారు. ఇలా కట్ చేసుకున్న తర్వాత బోటిని తర్వాత పేగుల్ని కూడా మనకు చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలండి నచ్చిన సైజులోనైతే. ఇప్పుడైతే బోటిని అంతా కోసేసారు. చూ చూసారు కదా, చక్కగా చిన్న చిన్న ముక్కలు నాలుగేసి ముక్కలు ఐదేసి ముక్కల కింద ఒకే సైజులోని బోటిని అయితే కట్ చేశారు. ఇప్పుడు పేగులు ఉన్నాయి కదా, పేగుల్ని కూడా ఒకే సైజులో కట్ చేస్తున్నారు చూడండి. రెండించీలు మూడించీలు ఆ సైజులోనైతే చక్కగా రెండు రెండు పట్టుకొని కట్ చేసేసారు మా అత్తగారు. ఆల్మోస్ట్ మనం కుక్కర్లో పెడతాం కదండి, చిన్నగా అయిపోతాయి. శుభ్రంగా బోటిని క్లీన్ చేసేసి ముక్కలు కోసేసుకొని ఇప్పుడు ఇందులోని పసుపు కొద్దిగంత కల్లుప్పు వేసుకొని శుభ్రంగా ఒకటికి రెండు సార్లు పాము కడుక్కోవాలండి. మనకి కొంచెం బోటి అనేది స్మెల్ అయితే వస్తుంది.
పసుపు ఉప్పు వేసేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి బాగాన. అప్పుడే మనకి నీచు వాసన అనేది పోతుంది. ఇలా కడిగేసుకొని ఒకటి రెండు సార్లు గట్టిగా పిండుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలంట. చూసారా, మంచినీళ్ళు చాలా వరకు ఐదారు సార్లు నీళ్ళు వేసి కడిగేశారు మా అత్తగారు అయితే. మంచినీళ్ళు అయితే వేసుకొని చక్కగా ఇలాగ చేత్తో నొక్కి పెట్టి మొత్తాన్ని బోటి అయితే శుభ్రంగా కడిగేసి ఇచ్చేశారు. ఇప్పుడు బోటి గోంగూర ప్రిపరేషన్ చూద్దామండి. బోటి అయితే క్లీన్ చేయడానికి దగ్గర దగ్గర గంట గంటన్నర టైం అయితే పట్టింది. ఇప్పుడు కొద్దిగంత ఆయిల్ వేసుకొని ఒక ఐదు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేసి వేసుకున్నాము. ఇక్కడ తీసుకున్నది పెద్ద బోటీనండి. కారం తిన్నవాళ్ళు బట్టి నాలుగైదు ఎక్స్ట్రా కావాలంటే వేసుకోవచ్చు. మా మేము తిన్న కారాన్ని బట్టి మేమైతే ఇలాగ వేసుకుంటున్నాము. ఒక బోటికి గాను ఒక ఐదు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు అండి, చిన్నగా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఉల్లిపాయల్ని పచ్చిమిర్చిని ఒక రెండు నిమిషాల పాటు బాగా వేయించుకోవాలి. ఒక ముప్పై వంతు ఉల్లిపాయలు అయితే బాగా వేగాలండి. బాగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయలు ఇప్పుడు ఇందులోకి ఒక రెండు మూడు టమాటాలు అయితే పెద్దగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి గ్రేవీ బాగా దిగుతుందండి ఉల్లిపాయ టమాటా ఎక్కువ వేసుకోవటం వల్ల. ఇప్పుడు టమాటా కూడా వేగిపోయింది బాగా, రెండు నిమిషాలు బాగా వేయించేసుకున్నాను. ఇప్పుడు ముందుగా క్లీన్ చేసుకొని కడిగి పెట్టుకున్న బోటి ఉంది కదా, ఈ బోటీని కూడా మనం ఉల్లిపాయ టమాటా వేసుకున్న తర్వాత కుక్కర్లో అయితే వేసేసుకోవాలి. కుక్కర్లో వేసిన తర్వాత ఈ బోటీని కిందకి మీదకి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయలు టమాటాలు అన్నీ కూడా బోటీలో కలిసినట్టుగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఉంచుకున్న తర్వాత మనకి ఇందులోకి అయితే పసుపు ఒక అర టీ స్పూన్ పసుపు అయితే వేసుకున్నాను. అలాగే ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర అయితే వేసుకున్నాను నేను. ఒక స్పూన్ జీలకర్ర, కొద్దిగా అల్లం, కొద్దిగా వెల్లుల్లిపాయలు వేసుకొని పేస్ట్లా చేసి మూడు స్పూన్ల వరకు వేసుకున్నాను. ఒక గుప్పుడంతా కరివేపాకు, కారం సరిపడినంత అయితే కారం వేసుకున్నానండి, ఒక చెంచాన్నర వరకు వేసుకున్నాను. రుచికి సరిపడగా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే నేనైతే ఒక కట్ట గోంగూర అయితే తీసుకున్నానండి. ముందుగా వేరేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. గోంగూరను కూడా కడిగి పెట్టుకున్న గోంగూరను కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని అంతా కూడా కలిపేసుకోవాలండి. ఒకసారి గోంగూర అంతా బోటిలో కలిసినట్టుగా కలిపేసుకోవాలి. ఆల్రెడీ ఇలా కలుపుకోవడం వల్ల మనకి ఏంటంటే బోటిలోని నీళ్ళు అనేది బయటకు వస్తాయండి బాగాన.
ఈ బోటి గోంగూర కాంబినేషన్ చాలామంది ఫేవరెట్, చాలామంది కూడా ఇష్టపడి తింటారండి. చాలా రుచిగా కమ్మగా కూడా ఉంటుంది. ఇప్పుడు మొత్తాన్ని అయితే కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టుకొని అయితే ఉంచుకోవాలండి. నీళ్ళు మొత్తం బయటకు వస్తాయి, బోటీలో ఉన్న నీళ్ళన్నీ. చూసారా, ఇక్కడ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టానండి. చక్కగా పెద్ద ఫ్లేమ్లో పెట్టి ఉంచుకోవడం వల్ల నీళ్ళన్నీ బయటకు అయితే వచ్చేసాయి. గోంగూర కూడా బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇలా ఒకసారి కలిపేసుకొని ఉప్పు కారం సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలండి ఇక్కడ. ఇప్పుడు ఇందులోనైతే ఒక స్పూన్ వరకు నేను గరం మసాలా అయితే వేసాను. నేను వేసుకున్న ఉప్పు కారం అయితే సరిపోయిందండి, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఉప్పు కారం అయితే నేను ఇంకా ఎక్కడ కూడా యాడ్ చేయలేదు. గరం మసాలా వేసేసి ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మనకి కొద్ది ఫ్లేవర్ కోసం కొత్తిమీర అయితే వేసుకోవాలి. కొత్తిమీర వేసిన తర్వాత బోటి ఉడకడానికి అయితే నీళ్ళు వేసుకోవాలండి. నేను ఇక్కడైతే ఒకటిన్నర గ్లాస్ వరకు నీళ్ళు అయితే వేసుకున్నాను. నీళ్ళు వేసి శుభ్రంగా కలిపేసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకున్నాను. మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని ఆరు విజిల్ వరకు అయితే కుక్కర్ని పెట్టుకున్నానండి నేను. ఆరు విజిల్ వచ్చిన తర్వాత అయితే కుక్కరు మూత తీసి చూసుకోవాలి. చూసారా, బోటి గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. కమ్మ కమ్మగా టేస్టీ టేస్టీ బోటి గోంగూర క్లీనింగ్ అంతా కూడా ఈ వీడియోలో చూసారు కదా. ఇంకెందుకు ఆలస్యం, మీరు ఎప్పుడైనా బోటి తినాలనుకుంటే బోటి తెచ్చుకొని చక్కగా పసుపు ఎక్కువగా వేసుకొని క్లీన్ చేసుకోండి. బోటి వాసన అనేది రాకుండా ఉంటుంది. కల్లుప్పు కూడా వేసుకొని చక్కగా బోటి తెచ్చుకొని క్లీన్ చేసుకొని ఇలాగైతే బోటి గోంగూర కాంబినేషన్లో వండుకోండి. మీకు ఎలాగనిపించిందని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ అన్న ఆప్షన్ కూడా ప్రెస్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ మీ వరకు చేరుతాయి. వీడియో అయితే నచ్చింది కదా, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. Thank you thank you for watching. Bye.